జాతీయ గీతం జనగణమన ఇది చూస్తే మన చక్కగా అర్థమవుతుంది. ఈ జాతీయ గీతంలో హిందూ తత్వము, భారతీయ తత్వము, వేదకాల తత్వము చక్కగా మనకు అర్థమవుతుంది. అన్ని విపులంగా క్షుణ్ణంగా పరిశీలిస్తే అంతా హిందువుల యొక్క విధానాలే కనిపిస్తాయి. ఇక్కడ జనగణమన అధినాయక జయహే అంటే జనాల యొక్క ఘనమైన మనసుల యొక్క ఓ అధినాయక నీకు జయహే జయహే, ఓ భారత భాగ్య విధాత జయహే అంటే భరత భారత భారత భార భారతం జరగడము అని, లేదా భరతుడు అని. ఈ యొక్క మనకు చక్కగా అధినాయకుడు అని చక్కగా భరత భారత అనే పదాలు మనకు హిందూ తత్వంలో కనిపిస్తాయి. పంజాబ్ సింధు గుజరా మరాఠరా ద్రావిడ ఉత్కల వంగ అని చాలా చక్కగా పశ్చిమ ప్రాంతంలో ఉన్నటువంటి రాష్ట్రాలు మరియు ఈశాన్యంలో ఉత్తరంలో ఉన్నటువంటి రాష్ట్రాలు మరియు తూర్పు ప్రాంతంలో ఉన్న రాష్ట్రాలు, దక్షిణంలో ఉన్నటువంటి ద్రవిడ, కర్ణాటక, మలయాళీ అంటే కేరళ, తమిళు ఇవన్నీ కూడా మనకు రాష్ట్రాలతో పాటుగా భాషలు, వారి యొక్క ప్రాంతీయ నినాదాలు, చక్కటి హిందూ తత్వాలు అన్నీ కూడా మనకు కనిపిస్తున్నాయి. వింధ్య హిమాచల అంటే హిమాలయ పర్వతాలు, శివుడు నివసిస్తున్నటువంటిగా మనకు హిమాలయాలు అనే పేరు హిందువులది. హిమాచల, యమున, గంగా అని. గంగా అంటే ఆ రోజు విష్ణు పాదోద్భవం గంగా అని, శిరు శివుడు శిరస్సు మీద మరి దాచుకున్నటువంటి గంగా అని, భగీరథుడు తపస్సు చేస్తే భూమి మీదికి వచ్చినటువంటి గంగా అని. అంటే ఇది వేదకాలము, భారతీయ తత్వము, మరి యుగాల తత్వము, గంగా, యమున, సరస్వతి, కృష్ణ, గోదావరి, తుంగభద్ర, సప్తనదుల యొక్క ప్రవాహము, ఇవన్నీ మనకు భారతీయుల యొక్క నదుల యొక్క వివరణ ఇక్కడ కనిపిస్తుంది. గంగా, యమున అని పలికితే భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నదులు మనను కీర్తిస్తున్నట్టుగా హిందూ యొక్క తత్వము, హిందువుల యొక్క ముఖ్యమైనటువంటి పవిత్రమైనటువంటి నదులన్నింటిని కూడా పేర్కొన్నట్టుగా మనం భావించవచ్చు. ఉచ్చల జలధి తరంగా తవ శుభ నాగే జాగే అంటే నీ యొక్క శుభనామమే మేము కీర్తిస్తున్నాము, నిన్ను ఆశిస్తున్నాము, నీ గాథలే మేము చెప్పుకుంటున్నాము. ఓ జనగణమ మంగళదాయక, ఓ నాయక జయహే, నీకు జయహే, భారత భాగ్య విధాత నీకు జయహే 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 అని చక్కగా జాతీయ గీతం చూడండి, హిందువుల యొక్క అదిగా మనకు తెలుస్తూ ఉన్నది. చూస్తే ఇక్కడ అంతా కూడా భారతీయ పురాణ ఇతిహాస కావ్యాలు, మరి యుగ ధర్మాలు, వేదకాలము అన్నీ కూడా మనకు కనిపిస్తాయి. ఏ పరాయి మతస్థులలో ఇక్కడ నినాదం కూడా కనిపించదు, ఏ పరాయి మతస్థుల యొక్క నామం కూడా ఇక్కడ వినిపించదు.
ఒకప్పుడే కొన్ని కోట్ల సంవత్సరాల కింద ఈ హిందుత్వం ఏర్పడిందనే దానికి ఈ జాతీయ గీతం చక్క ఉదాహరణగా చెప్పవచ్చు. ఈ జాతీయ గీతము రచన లక్షల కాలాల యొక్క ఈ భారతీయుల యొక్క మనుగడ, భౌతిక విషయాలు, పురాణాలు, ఇతిహాసాలు, వేదాలు, ఉపనిషత్తులను ఆధారంగా చేసుకుని ఈ రవీంద్రనాథ్ ఠాగూర్ ఈ యొక్క గీతాన్ని రచన చేశాడని చెప్పవచ్చు. ఇది ఒక హిందువుల దేశము అని నిక్కచ్చిగా ఈ జాతీయ గీతాన్ని బట్టి మనం చెప్పవచ్చు. ఈ జాతీయ గీతంలో ఇవి చేర్చడానికి కారణం ఏంటి అంటే ఈ యొక్క ఈ విధానాలు, ఈ గీతంలో ఉన్నటువంటి నినాదాలన్నీ కూడా కొన్ని కోట్ల సంవత్సరాల కింద ఉన్నట్టుగా హిందువుల యొక్క రాజ్యంగా, హిందువుల యొక్క దేశంగా ఇది పేర్కొంటుందని చెప్పవచ్చు. ఇంతకంటే మరి ఉదాహరణ ఏది చెప్పాలి? ఈరోజు ప్రతి ఒక్కరూ భారతీయులు ఒక స్వాతంత్ర జెండా ముందు ఈ గంగా, యమున, ఈ నదులు, రాష్ట్రాలు ఇవన్నీ కూడా పేర్కొంటున్నాము అంటే వేదాలకు నమస్కరిస్తున్నట్టే, హిందూతత్వానికి నమస్కరిస్తున్నట్టే, హిందువుల యొక్క భావాలను గౌరవిస్తున్నట్టే. ఇది ఒక హిందువుల దేశం, హిందుస్థాన్, అఖండ భారతదేశం యొక్క కీర్తిని శోభిస్తున్నట్టుగా, కీర్తిని కీర్తిస్తున్నట్టుగా మనం చెప్పవచ్చు.